Hi friends, welcome back to our YouTube channel Sruthi Yadav. అందరు ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు ఈ వీడియోలో మనం లాంగ్ వీడియోస్ పెట్టినప్పుడు మనకి కాపీ రైటింగ్ అని వస్తుంది కదా. సో మనం వేరే మ్యూజిక్ యాడ్ చేసినప్పుడు కాపీరైట్ అని వస్తుంది. సో దాన్ని ఎలా రిమూవ్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మన మొబైల్లో క్రోమ్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బార్లో studio.youtube.com అని ఎంటర్ చేయాలి. సో అప్పుడు మనకు ఇలా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇలా డాష్ బోర్డ్ ఓపెన్ అయిన తర్వాత అక్కడ dashboard, content, community, copyright, subtitles, earn and library ఉంటాయి. సో మనం కాపీరైట్ని రిమూవ్ చేయాలి కాబట్టి, మన వీడియోకి వచ్చిన కాపీరైట్ రిమూవ్ చేయాలి కాబట్టి సో అక్కడ కంటెంట్ ఉంటుంది. సో కంటెంట్ మీద సెలెక్ట్ చేసుకొని అక్కడ ఫిల్టర్స్ ఉంటుంది. ఫిల్టర్ మీద ప్రెస్ చేస్తే కొన్ని నేమ్స్ వస్తాయి. సో అందులో కాపీరైట్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో నాకు ఈ వీడియోస్కి మాత్రమే కాపీరైటింగ్ ఉంది. సో ఇప్పుడు దాన్ని రిమూవ్ చేయాలి. సో ఇక్కడ నేను మానసదేవి టెంపుల్కి వెళ్ళిన దానికి కాపీరైట్ ఉంది కదా, సో దాన్ని రిమూవ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ వీడియోని సెలెక్ట్ చేసుకున్నాను. సో వీడియో డీటెయిల్స్కి వెళ్ళిపోతే అక్కడ సైడ్కి మన వీడియో కనిపిస్తుంది. And visibility, public, restrictions, copyright ఉంది కదా. సో కాపీరైట్ మీద క్లిక్ చేసుకోవాలి. అక్కడ సీ డీటెయిల్స్ మీద సెలెక్ట్ చేయాలి. సో అప్పుడు మన డీటెయిల్స్, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో అక్కడ ఛానల్, విజిబిలిటీ రెండు ఉన్నాయి కదా. సో కింద దాంట్లో see details, take action. So మనం ఇక్కడ సీ డీటెయిల్స్లోకి వెళ్తే సో ఇక్కడ వీడియో చూపిస్తుంది. సో మనకి ఎక్కడైతే కాపీ రైటింగ్ వచ్చిందో ఆ డ్యూరేషన్ అనేది చూపిస్తుంది. సో ఇక్కడ ఇంపాక్ట్ ఆన్ వీడియో అంటే మన వీడియోకి ఏం ఇంపాక్ట్ అవ్వదు ఈ కాపీరైట్ వల్ల. సో తర్వాత మనం టేక్ యాక్షన్ మీద ఎంటర్ చేయాలి. సో తర్వాత erase song, replace song, dispute అని ఉంది కదా. సో మనం సాంగ్ని ఎరేజ్ చేయాలి. సో ఆ మ్యూజిక్ అనేది ఎరేజ్ చేసుకోవాలి. సో ఎరేజ్ మీద సెలెక్ట్ చేసుకొని తర్వాత కంటిన్యూ మీద ప్రెస్ చేయాలి.
కంటిన్యూ ప్రెస్ చేసిన తర్వాత erase song, mute all saved sound in the channel duration అని ఉంది కదా, సెగ్మెంట్ ఉంది కదా. సో మనం సాంగ్ని ఎరేజ్ చేయాలా లేకుంటే మ్యూట్లో పెట్టాలా అనేది మన ఇష్టం అది. సో నేనైతే మ్యూట్లో పెట్టాను. సో మ్యూట్ చేశాను. సో అంతే అండి. సో వీడియో అనేది మ్యూట్లోకి వెళ్ళిపోతుంది సాంగ్ అనేది. సో మనం ఏ మ్యూజిక్ ఇచ్చామో ఆ మ్యూజిక్ అనేది మ్యూట్లోకి వెళ్ళిపోతుంది, మన వీడియోకి అయితే ఆ వాయిస్ రాదు. సో తర్వాత అది ఒక 10-15 మినిట్స్ తర్వాత మ్యూట్లోకి వెళ్ళిపోతుంది. సో కాపీరైట్ అనేది రిమూవ్ అయిపోతుంది. సో అంతే అండి, బ్యాక్ వచ్చేసేయాలి. సో చూడండి అక్కడ చెక్కింగ్ వన్ ఫౌండ్. సో మనం ఇప్పుడు ఎరేజ్ చేసాం కదా సాంగ్ అనేది, సో అది చెక్ చేసుకొని అక్కడ రిమూవ్ చేస్తుంది. సో అంతే అండి. సో ఇలా కాపీరైటింగ్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు, దీనివల్ల ఇంపాక్ట్ ఏముండదు, బట్ చూసుకోవాలి లేకుండా ఉండడం. సో అంతే అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. సో తర్వాత మనం బ్యాక్ వచ్చేసేయాలి. సో ఒక 10-15 మినిట్స్ తర్వాత అది మనకు చూపిస్తుంది రిమూవ్ అయిందా లేదా అని. Thanks for watching.